ఒక ఆయన ఫోన్ చేశాడు, బ్యాంకు మేనేజర్. అయ్యగారు మా అల్లుడు పలానా చోట ఉంటాడు అయ్యగారు, కూతుర్ను టార్చర్ పెడుతున్నాడంటే అయ్యగారు, తీసుకొచ్చేవి అయ్యగారు, ఆరు నెలలు అవుతుంది అయ్యగారు, ఆడు ఫోన్ చేస్తున్నాడు కానీ నేను పంపించనంటే పంపించను అంటున్నా, ఆడు ఆడు యాకోబు లాంటి వాడు అయ్యగారు, మోసగాడు అయ్యగారు, అద్ది ఇద్ది అని నోటికొచ్చినట్టు చెప్పాడు. మంచిదయ్యా, మీ అల్లుడు మారేటట్టుగా ప్రార్థన చేస్తా అయ్యగారు, అసలు వాడి దగ్గరికి పంపించడానికి నాకు మనసే రావట్లేదు అయ్యగారు. ఏం జరిగిందయ్యా? మొన్న వాడు నా కూతుర్ను కొట్టబోయాడంట అయ్యగారు అన్నాడు. కొట్టాడా కొట్టబోయాడా అన్నా. కొట్టబోయాడంట అయ్యగారు. నేను బ్యాంకు మేనేజర్ని, బ్యాంకు మేనేజర్ని ఇంత చక్కగా కూతుర్ని పెంచుకుంటే ఆడు నా కూతుర్ను కొట్టడానికి చెయ్యెత్తుతాడా? సరేనయ్యా ప్రార్థన చేస్తాను అని లోపు ముగింపులు ఏమన్నాడు తెలుసా? అయ్యగారు నా పర్సనల్ సమస్య ఒకటి ఉంది, దీని కొరకు కూడా ప్రార్థన చేయండి అయ్యగారు అంది. ఏంటి నీ పర్సనల్ సమస్య అన్న. మొన్న మా ఆవిడ నన్ను కొట్టిందండి, మొన్న కొత్తగా ఏం కాదండి, అప్పుడప్పుడు అప్పుడప్పుడు నేను సరిగ్గా ఇది సరిగ్గా ఏమంటారు సిగ్నల్ సరిగ్గా బంద్ చేయలేదేమోనని ఏంటి మళ్ళీ చెప్పండి అన్న. దానికి కోపం వచ్చినప్పుడు అప్పుడప్పుడు కొడుతుందండి. ఆవిడ నిన్ను కొట్టిద్దా, నువ్వు ఆవిడని కొడతావా అన్నాను. మొదటిదేనండి ఆవిడే. నేనన్నా మరి విడాకులు ఇచ్చేసాయి అన్న. అట్టాంటిది ఎందుకో పంపించే వాళ్ళు పుట్టింటికి, కొట్టే భార్య ఎందుకు సార్? పిల్లలు అన్యాయం అయిపోతారు కదండి. మరి నీ కూతురు పిల్లలు ఉన్నారా అన్న. ఇద్దరు పిల్లలు ఉన్నారండి, మరి వాళ్ళని విడదీస్తే ఆ పిల్లలు అన్యాయం అయిపోతారని బుద్ధి జ్ఞానం నీకు ఉండాలిగా. అరే రిటైర్మెంట్ అయిపోయి బుద్ధి జ్ఞానం నీకు ఉండాలిగా. అమ్మా ఇప్పటికీ మీ అమ్మని నేను ఓర్చుకోవట్లేదా? ఇప్పటికీ మీ అమ్మని నేను భరించట్లేదా? ఇప్పటికీ మీ అమ్మని నేను సహించట్లేదా? నేను ఎట్లా సహిస్తున్నానో నీ భర్తను కూడా సహించు అని ఆ తండ్రి కనుక చెప్పుంటే కుటుంబం ఎలా కట్టబడేది? ఎప్పుడైనా మీ పిల్లలకి పెళ్లి చేసి అత్తారింటికి పంపించేటప్పుడు కూతురుకు ఒకటే చెప్పండి, అమ్మాయి ఎప్పుడైనా నువ్వు ఇంటికి రావచ్చు, కానీ ఒక్కదానివి రాకూడదు, వస్తే అల్లుడితో కూడా రావాలా, అల్లుడు లేకుండా ఒంటరిగా నువ్వు రావద్దు. మమ్మీ కొట్టాడు మమ్మీ, మీ నాన్న కూడా నన్ను కొట్టాడమ్మా. మమ్మీ మా అత్త మంచిది కాదు మమ్మీ, మా అత్త కూడా మంచిది కాదమ్మా. ఓర్చుకోవటాన్ని బట్టి ఈరోజు కుటుంబం ఇలా కట్టబడింది. ఇలాంటివి చిన్నతనం నుంచి పిల్లలకు నేర్పండి. చూసి అన్ని ప్రజలు ఏమనుకుంటారో తెలుసా? క్రైస్తవులంటే ఎంత ఐక్యంగా బ్రతుకుతారా, ఎంత ఓర్పుతో బ్రతుకుతారా. ఆ చూడముచ్చటైన కుటుంబం అనేక కుటుంబాలు మార్పు చెందటానికి దేవుడు కృప చూపిస్తాడు.